వెంకటేశ్వర్లు గోవింద గోవింద. వరాహస్వామి విశిష్టత అక్టోబర్ 11 ప్రత్యేక విశేషాలు ఏమిటంటే, వరాహస్వామి విష్ణువు యొక్క మూడవ అవతారం. హిరణ్యాక్ష అనే రాక్షసుని చేత భూమి సముద్రంలో మునిగిపోయినప్పుడు భూమిని తిరిగి తన దంతాలతో పైకి తీసుకురావడం ప్రధానంగా చెబుతూ ధర్మ సంస్థాపన కోసం జరిగిన దివ్య కథను వివరిస్తుంది. శ్రీ భూవరాహస్వామి యొక్క తీర్థక్షేత్రాలైన స్వరూప విశిష్టతపై, ఆధ్యాత్మికత ముఖ్యతపై వేదాలు నేర్పే సందేశం అన్నమాట. ఈ అవతారం పర్వదినం పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా, పర్యావరణ అభివృద్ధిలో కూడా గణనీయమైందని చెప్పుకోవచ్చు. అన్ని పెద్ద దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, వ్రతాలు, నోములు కూడా స్వామివారికి సమర్పించి స్వామివారి కృపకు మనం పాత్రలు అవుతారనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో మాత్రం చాలా బాగా జరిపించారు పూజలు వరాహస్వామికి. పూజానంతరం అందరికీ అక్కడ అన్నదానం కూడా ప్రసాదించారు. అన్నదానం అందరూ స్వీకరించి తన ఇళ్ళకి బయలుదేరారు. ఓం శ్రీ వెంకట.